రాబోయే ఎన్నికల్లో వైకాపా ప్రభుత్వం ఓడిపోతుందని తెలిసే జగన్ రెడ్డి గులకరాయి డ్రామాకి తెరలేపాడని, ఆయన నాటకాలు ఇక చెల్లవని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు, రాజమండ్రి రూరల్ నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి విమర్శించారు. స్థానిక గాంధీపురంలో ఉన్న గోరంట్ల నివాసంలో సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇది కోడికత్తి జగన్ ఆడించిన గులకరాయి డ్రామా అని ఎద్దేవా చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో తన అభిమానితో కోడికత్తితో గీయించుకుని అది ప్రతిపక్షాలు చేసినట్లు చెప్పి సానుభూతితో ఓట్లు వేయించుకుని ముఖ్యమంత్రి అధికారాన్ని చేపట్టిన ఘనత జగన్ రెడ్డిది అని, అదే సింపతితో నేడు గులకరాయితో డ్రామా మొదలుపెట్టారని మండిపడ్డారు. గత ఎన్నికల్లో బాబాయిని గొడ్డలి వేటుతో చంపించి ముఖ్యమంత్రి కపట నాటకాలు ఆడటంలో సిద్ధహస్తుడు అని, జగన్ సభలో వేల మంది పోలీసులు ఉన్నా జగన్కు రాయి సరిగా కంటి మీద తగలడం వెనుక ఉన్న రహస్యం ఏంటని నిలదీశారు. ముఖ్యమంత్రి సభలో కరెంటు పోవడం, తర్వాత గులకరాయి విసరడం అంతా బూటకమని, ఇవన్నీ సీఎం జగన్ ముందస్తు కార్యాచరణలో భాగంగా జరిగినవేనని గోరంట్ల ఆరోపించారు. జగన్పై దాడి జరిగితే డీజీపీని సస్పెండ్ చేయకుండా ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. రాష్ట్ర కార్యదర్శి వాసిరెడ్డి రాంబాబు, రూరల్ టీడీపీ అధ్యక్షుడు మత్సేటి ప్రసాద్, బత్తిన ఏడుకొండలు, పల్లి సాయి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జరగాల్సిన అవసరం ఉంది. పోలవరం ప్రాజెక్టు గండి కొట్టావు, అమరావతి గండి కొట్టావు, అనేక పథకాలకి పంగనామాలు పెట్టావు, నవరత్నాల పేరుతో దోపిడీ చేశావు. ఏ వర్గానికి న్యాయం చేసావు నీకు ఓట్లు వేయాలి? అందుకనే ఈ కోడికత్తి డ్రామా ఆడావు, ఈ గులకరాయి డ్రామా ఆడావు. వాడెవడు అక్కడే ఎందుకు కొట్టాడా, ఇంకెక్కడ తగలలేదా? ఒకే రాయి వేసాడంట, ముగ్గురు తగిలిందా? గులకరాయి తగిలేక ముందే పెద్ద ఘోరమైన సంఘటనలు జరగబోతున్నాయని చెప్పిన వాళ్ళు మీ వాళ్ళే. మీ సాక్షిలో పలానా చోట నుంచి రాయి వచ్చిందని చూపించిన వాళ్ళు మీరే. మీ సాక్షి టీవీలో చూపించారు కదా, రాయి ఇక్కడ నుంచి వచ్చిందని రౌండ్ చుట్టూ చూపించావు కదా, అంటే మీకు ముందే తెలుసు అక్కడి నుంచి వేస్తారని. రాయి రాయి అక్కడ నుంచే వస్తుందని మీ సాక్షి టీవీకి మీ మీడియాకి ముందే ఎలా తెలిసింది నేను అడుగుతా ఉన్నా. అలాగే కరెంట్ ఎందుకు తీశారు? మీ పక్కన మూడు క్యాన్వాయ్ మూడు పెద్ద పెద్ద బస్సులు ఉన్నాయి కదా ముఖ్యమంత్రి గారితో పాటు, ఎందుకు మీ సెక్యూరిటీ సిబ్బంది అలర్ట్ కాలేదు? కారణాలు ఏంటి? ఈ డ్రామాలో మీది భాగస్వామ్యం కాకపోతే సెక్యూరిటీ సిబ్బంది ఎందుకు వెంటనే మేల్కోలేదు? ఎందుకు బయట తిప్పుతా కూర్చున్నారు? మూడు గంటల పాటు ఎందుకు తిప్పారు? తాపీగా ఆసుపత్రికి వెళ్ళి ఆపరేషన్ థియేటర్లో సిద్ధులాసంగా ఒక ఫోటో దిగి అది టీవీల నిండా పేపర్ల నిండా చూపించావు. అంటే ఇది కుట్రగాక ఏమంటారండి? నువ్వు చెప్పిన మాటల ముందు ఎంత పట్టపగలు కాల్చిపారేయమన్నావు. చంద్రబాబు గారిని పట్టపగలు కాల్చేయమని చెప్పింది నువ్వే కదా ఆ రోజు. నడి రోడ్డు మీద ఊరేయమని చెప్పింది నువ్వే కదా.
చంద్రబాబు గారు నీ అవినీతి అక్రమ విధానాల మీద మాట్లాడుతూ ఉన్నారు, నీ అవినీతి అక్రమాల మీద మాట్లాడుతూ ఉన్నారు. నిన్ను చంపమని చెప్పలా, గద్దె దింపమని చెబుతున్నాం. నీ అరాచకాల మీద విచారణ జరగాలని చెబుతున్నాం, విచారణ జరిపిస్తాం. అధికారంలోకి రావడంతో మీ లక్షా పాతిక వేల కోట్లు దోచావు ఆల్రెడీ ఐదేళ్లలో, మర్చిపోబాకండి. అన్ని వర్గాల ప్రజలను మోసపుచ్చి దోచేసావు. దాని మీద సమగ్ర విచారణ చేస్తాం. భూముల కుంభకోణం మీద, మద్యం మాఫియా మీద, గంజాయి వనాల మీద, ఇసుక మాఫియా మీద ప్రాథమిక విచారణ చేస్తాం. ప్రజలకు హామీ ఇస్తున్నాం, సంక్షేమ పథకాలు ఆగవు, దీనికంటే మెరుగైన సంక్షేమ పథకాలు ఇస్తాము, పెన్షన్లు పెంచుతాము, ఒకటో తారీఖే పెన్షన్ ఇంటింటికి వెళ్ళే కార్యక్రమం చేస్తాము. వాలంటీర్లు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మిమ్మల్ని బలి పశువులు చేస్తూ ఉన్నారు, మీరు రాజీనామా చేస్తే జన్మలో మళ్ళా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉండదు. చంద్రబాబు గారు మీ అందరినీ కూడా న్యూట్రల్గా మీ పని మీరు చేసుకోండి, ప్రజలకు సేవ చేస్తే పదివేల రూపాయల జీతం ఇచ్చి మిమ్మల్ని కొనసాగిస్తామని చెప్పారు. తద్భిన్నంగా రాజీనామాలు చేశాము, ఎన్నికల ప్రచారం చేస్తామంటే మీ బతుకు బండలైపోద్ది, జాగ్రత్త, రాజీనామాలు చేయకండి కూడా వాలంటీర్ల వ్యవస్థకి హెచ్చరిక చేస్తా ఉన్నాం.